ఓం సుబ్రహ్మణ్యేశ్వర స్వామియే నమః. ఆకాశంలో ఒక పెద్ద శక్తి ఏదో నన్ను తరుముకుంటూ వస్తూ ఉంది. అది ఏమిటో తెలియకుండానే నేను భయపడుతూ ఉన్నాను. ఎంతో భయంతో వణికిపోతూ పరిగెత్తుతూనే ఉన్నాను. నేను పరిగెత్తేది కూడా కింద ఏ ఆధారం లేకుండా గగనంలోనే అని నాకు తెలుసు. ఎక్కడికి వెళ్ళాలో తెలియదు. ఆ భయం నుండి ఎలా బయటపడాలో తెలియడం లేదు. పరిగెత్తుతూనే ఉన్నాను. వెనుదిరిగి చూస్తే ఓ పెద్ద బండరాయి చిన్నపాటి కొండంత ఉంది. నన్ను తరుముకుంటూ వస్తుంది. అది నన్ను ఎందుకు తరుముతుందో తెలియదు, కానీ భయం. కొంచెంసేపు ఆగి రొప్పు తీర్చుకుందామన్నా కూడా అది ఆగకుండా నా మీది మీదికి వస్తోంది. శక్తి కొలది పరిగెత్తి పరిగెత్తి ఒకచోట చిన్న రాయి కనిపిస్తే దాని మీద కూర్చున్నాను. నేను కూర్చున్న పక్కనే చిన్న గులకరాయి ఉంది. అది కూడా ఇంతింతై వటుడింతై అన్నట్లు పెరిగి పెరిగి పెద్దదయింది. అది కూడా నన్ను తరమడం మొదలుపెట్టింది. అలా ఎంత దూరం పరిగెత్తానో నాకే తెలియదు. కళ్ళు తెరిచి చూశాను. నేను మంచం మీద పడుకునే ఉన్నాను. ఇదంతా కల అనుకున్నాను. ఒక్కరోజే కాదు, అదే కల ఎలాంటి మార్పు లేకుండా తరచూ వస్తూనే ఉండేది నాకు. అలా చాలా కాలము అదే కల కంటిన్యూగా వస్తూనే ఉండేది. దాని తర్వాత కొంతకాలానికి ఒక శ్వేత నాగు కలలో కనిపించింది. అది కూడా ఒక గది నిండా నీళ్లు ఉండి నీళ్లు నిండా ఉన్నాయి. ఆ నీళ్ళ మీద శ్వేతనాగు పడగ విప్పి ఆడుతూ ఉంది. దానిని చూసి నేను భయపడలేదు. ఎందుకు ఇది నీళ్ళ మీద ఆడుతూ ఉంది, అదేమిటి ఇది ఒక్కటే నీళ్ళ మీదకు వచ్చింది, వరదలేమైనా వచ్చాయా అనుకుంటూ ఆలోచించేదాన్ని. ఆలోచనలతోనే తెల్లవారిపోయేది. ఇంకో రోజు మళ్ళీ అదే కల. అలా తరచూ ఈ రెండూ నాకు కనిపిస్తూ ఉండేవి. నేను యుక్త వయసు వచ్చిన తర్వాత రెండు కలలు ఆగిపోయాయి. ఇక నాకు నా చదువులో పడి ఆ కలలను అంతగా పట్టించుకోలేదు. నాకు మొదటి నుండి కూడా ప్రకృతి అంటే ఎంతో ఇష్టం. మా ఇల్లు దాటి బయటికి వస్తే పొలము, మిగతా పొలాలు ఉండేవి. ఆ పొలములోకి వెళ్ళి నేను అక్కడ ఉన్న పచ్చదనాన్ని, ఆ చల్లటి గాలికి గాలికి కదులుతున్న పైరుని చూస్తూ ఉండేదాన్ని. ఏ జన్మ వాసనో కానీ నాకు ఆ ప్రకృతిలో అలా ఉండిపోతే ఎంత బాగుంటుంది అని అనిపిస్తూ ఉండేది. ఒక ఒకసారి చెట్టు ఎక్కాను. ఆ చెట్టు మీద చుట్టూ చుట్టుకొని ఉన్న ఒక పాము ఉంది. అంతే, ఆ పామును చూసి భయంతో కొమ్మను పట్టుకొని ఉన్న చేతిని వదిలేశాను. అక్కడ నుండి ఆ కొమ్మల్లో నుంచి జారి కింద పడ్డాను. అక్కడక్కడ బొమ్ గీచుకుపోయాయి కొమ్మలు.
పెద్ద దెబ్బలేమీ తగల్లేదు. అమ్మ అరవలేదు కానీ ఆ గీసుకుపోయిన వాటిని పసుపు రాసి ఇంకెప్పుడూ చెట్లెక్కకు అంది. ఆ కలల విషయం కానీ, చెట్టు మీద ఉన్న పాము విషయం కానీ నేను అమ్మకు చెప్పలేదు. తర్వాత కొంతకాలానికి నాకు వివాహమై నేను అత్తవారింటికి వచ్చేశాను. నేను స్కూలుకు వెళ్ళేటప్పుడు నా స్కూల్ దగ్గరే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం ఉండేది. ప్రతి శుక్రవారం మా అమ్మ తలస్నానం చేయించేది. ఆ గుడికి వెళ్ళి కానిక పెట్టి వెళ్ళు, దండం పెట్టి వెళ్ళు అని చెప్పేది. అలాగే చేసేదాన్ని. ఆరవ తరగతి నుండి పదవ తరగతి వరకు అలాగే జరిగింది. వివాహం చేసుకుని ఇంటికి వచ్చేటప్పుడు దారిలో ఉన్న సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం చేసుకోకుండానే వచ్చేసాము. ఒక విధంగా చెప్పాలంటే అసలు ఆ విషయం మర్చిపోయాను. ఎప్పుడు ఆయన దర్శనానికి వెళ్ళే నేను ఎందుకు ఆ సమయంలో గుర్తుకు రాలేదో అర్థం కాలేదు. తర్వాత కూడాను ఆలయానికి వెళ్ళలేదు. నాకు పెళ్ళి అయిన రెండు సంవత్సరముల నుండి ఆరోగ్యం దెబ్బతిన్నది. ఎక్కడ చూయించినా కూడాను బాబు బాగవలేదు. తిరగని హాస్పిటల్ లేదు, వాడని మందులు లేవు, మొక్కని దేవుడు లేవు. వీటితో పాటు భూత వైద్యాలు కూడాను. ఇలా కొంతకాలం గడుస్తోంది. పెళ్ళయి అప్పుడే ఏడు సంవత్సరాలైంది. ఆరోగ్యం బాగోలేదు, సంతానము లేదు. మా అమ్మ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దగ్గరికి వెళదాంరా అని చిన్ననాటి నుండి ఆరాధించే స్వామి దగ్గరకు తీసుకువెళ్ళింది. ఆ రోజు నాగుల చవితి. నాకు ఆరోగ్యం బాగోక ఐదు బిందెలు నీళ్లు మాత్రమే దనిపోసి ఆ దేవుణ్ణి వేడుకున్నాను. నాకు ఇంతకంటే చేత కాదు స్వామి, అంతా బాగుంటే మళ్ళీ వచ్చే నాగుల చవితికి వచ్చి మొక్కు తీర్చుకుంటాను అన్నాను. అక్కడి నుండి వచ్చేసాము. రెండు నెలలకే నాకు ప్రెగ్నెన్సీ అని కన్ఫామ్ అయింది. ఆ స్వామి దయ వలన ఆరోగ్యం కూడాను అంత అంత కొంతవరకు బాగానే ఉంది. అలా కొంతకాలానికి నాకు బాబు పుట్టాడు. బా బాబుకు స్వామి దగ్గరే మొక్కులు తీర్చాము. ఆ తర్వాత రెండో బాబు కూడా పుట్టాడు. ఆ తర్వాత నా ఆరోగ్యం చాలా దెబ్బతిన్నది. అప్పుడు నాకు ఒక ఆమె ధ్యానం చేయమని చెప్పింది. వాళ్ళ ఇంట్లో ధ్యానం క్లాసు జరుగుతుందని అక్కడికి రమ్మని పిలిచింది. నేను అక్కడికి వెళ్ళాను. అక్కడికి వెళ్ళగానే కళ్ళు ధ్యానం గురించి చెప్తున్నారు. అప్పుడు నేను అనుకున్నాను, కళ్ళు మూసుకొని కూర్చుంటే ఎలా తగ్గుతుంది అని నాలో నేను అనుకున్నాను. మందులు వాడినా తగ్గంది ఇలా చేస్తే తగ్గుతుందా అనుకొని నవ్వుకుంటూ ఇంటికి వచ్చాను. ఆ రోజు రాత్రి నిద్ర పట్టలేదు. ఎందుకో తెలియదు. అర్ధరాత్రి లేచి కూర్చొని ఆ గురువుగారు కళ్ళు మూసుకొని కూర్చోమనే కదా చెప్పారు అని మంచం మీద కళ్ళు మూసుకొని కూర్చున్నాను. ఎంతసేపు అలా కూర్చున్నానో నాకు తెలియదు. నేను ఆకాశంలో విహరిస్తూ నక్షత్రాలు చూస్తున్నాను. అక్కడ అన్ని నక్షత్రాలే, మరేమీ కనిపించటం లేదు. ఎంత దగ్గరగా ఉన్నాయంటే నేను చెయ్యెత్తితే అందే అంత దగ్గరగా ఉన్నాయి. వాటిని చూస్తూ ఉన్నాను. అటు ఇటు పరిగెత్తుతున్నాను. అంతటి అందాన్ని అంతకు ముందు ఎన్నడూ చూడలేదు. నా ఆనందానికి అంతే లేదు. అబ్బా, ఎంత బాగున్నాయి, ఎంత బాగున్నాయి ఈ నక్షత్రాలు అని ఆనందంతో మురిసిపోతున్నాను. దాన్ని అనుభవిస్తేనే కానీ మాటల్లో చెప్పటానికి అలవి కాదు. అలా ఎంతసేపు ఆ నక్షత్ర లోకంలో ఉన్నానో నాకే తెలియదు.
తర్వాత నా శరీరంలోకి వచ్చేశాను. అప్పటి వరకు నక్షత్ర లోహంలో లోకంలో విహరించింది నా ఆత్మ అని తెలుసుకోలేకపోయాను. ఏదో కనిపించింది, దాని ఆనందాన్ని అనుభవించానే తప్ప అది ఆత్మ అని గ్రహించే అంతటి జ్ఞానం నాకు లేదు. తర్వాత రోజు నుండి యథావిధిగా నా పనుల్లో నేను నిమగ్నమయ్యాను. మళ్ళీ ధ్యానంలో కూర్చోలేదు. అలా అనుభవం వచ్చిందని ఎవరికీ కూడా చెప్పలేదు. కొన్నాళ్లకు నేను హైదరాబాద్లో కిమ్స్ హాస్పిటల్కి వెళ్ళాను. అక్కడ నా పేరు పిలిచినప్పుడు డాక్టర్ గారి దగ్గరకు వెళదామని లేచాను. ఇంతలో ఒక అతను నా దగ్గరకు వచ్చి, నీకేమైంది, ఎన్ని రోజులు అవుతుంది ఇలా వచ్చి అని అడిగారు. నేను చెప్పాను. అయితే అతను నాకు కూడా ఒకప్పుడు ఇలాగే ఉండేది, ఇంతకంటే ఇంకా దారుణంగా ఉన్నాను, కానీ నేను ధ్యానం చేసిన తర్వాత నాకు ఆరు నెలల్లోనే తగ్గిపోయింది అని ఆయన చెప్పారు. నేను ఒకప్పుడు నీ మాత్రం కూడా లేను. పూర్తిగా బెడ్ మీదే ఉండేవాడిని. తల అటు ఇటు కూడా తిప్పడానికి కూడా వచ్చేది కాదు. నేను ఒక రైటర్ని. నేను మాట్లాడతాను కానీ శరీరంలో ఏ భాగము కదలడానికి వీలయ్యేది కాదు అని నేను చెప్తూ ఉంటే వేరే వాళ్ళు రాసుకునేవాళ్ళు. అలాంటి సమయంలో నాకు ఒక గురువుగారు మంత్రోపదేశం చేశారు. రోజు ధ్యానం చేయమని చెప్పారు. అలా ఆరు నెలలు నేను క్రమం తప్పకుండా చేశాను. నాకు పూర్తిగా నయమైంది. నేను చూడు ఇప్పుడు ఎలా ఉన్నాను అన్నారు. నేను అతనితో అన్నాను, డాక్టర్ గారు పిలుస్తున్నారు, నేను చూయించుకొని వస్తాను, మళ్ళీ వచ్చిన తర్వాత మాట్లాడదాము, ఇక్కడే ఉండండి అని చెప్పి నేను డాక్టర్ గారి రూమ్కి వెళ్ళాను. చెక్ చేయించుకొని బయటకు వచ్చి అంతటా చూశాను. ఎక్కడా ఆ వ్యక్తి కనిపించలేదు. ఆ హాస్పిటల్ ఆవరణ అంతా కూడా వెతికాను. ఎక్కడా అతను కనిపించలేదు. అతన్ని ఎక్కడో చూశాను, ఇతను ఎవరు అని ఆలోచిస్తూ బస్సు దగ్గరకు వచ్చాను. అతను మంత్రోపదేశం చేసిన ఊరు పేరు కూడా చెప్పారు. అది వంకిణి అని చెప్పారు. కరీంనగర్ జిల్లా వంకిణి అనే ఊరు. అక్కడ ఒక గుడి ఉంది, గుడి పక్కన గురువుగారి ఇల్లు ఉంది, అక్కడికి వెళ్ళమని చెప్పారు. నేను ఇంటికి వచ్చిన తర్వాత నేను ఆయన్ని ఎక్కడ చూశాను అని ఆలోచిస్తూ ఉన్నాను. కొన్ని రోజులకు గుర్తు వచ్చింది. నేను మెడిటేషన్ కోసమని వెళ్ళినప్పుడు అక్కడికి వచ్చిన గురువు గారు హాస్పిటల్లో కనిపించిన వ్యక్తి ఒక్కరేనని తెలుసుకున్నాను. అతను మెడిటేషన్ చేస్తూ ఉంటారు కదా, మరి హాస్పిటల్కి ఎందుకు వచ్చారు, ఏం అవసరం అని చెప్పి ఆలోచించాను. అర్థం కాలేదు. అలా కొంతకాలం గడిచిపోయిన తర్వాత రెండు సంవత్సరాలకు నేను పూర్తిగా సిక్ అయిపోయాను. ఎన్ని హాస్పిటల్స్ తిరిగినా కూడా ప్రయోజనం లేకపోయింది. నడవలేని స్థితి ఏర్పడింది. అలా నాకు సంవత్సరాలు గడిచింది, నాలుగు సంవత్సరాలు గడిచింది. ఒకరు సాయి చరి సచ్చరిత్ర పుస్తకం తీసుకువచ్చి నాకు ఇచ్చారు. సాయి చరిత్ర చదివిన తర్వాత నా జీవితం ఒక అర్థవంతమైన మలుపు తిరిగింది. అదే ధ్యానంలోకి రావడం. మెడిటేషన్ గ్రూప్ సభ్యులు నా ఇంట్లో క్లాస్ పెడతామని అడిగారు. సరే అన్నాను. ఒక నెల రోజుల పాటు ఇంట్లో అందరం కలిసి మెడిటేషన్ చేశాము.
మొదటి వారం రోజులు నేను కూర్చోవడానికి చాలా ఇబ్బంది పడ్డాను. తర్వాత నెమ్మదిగా అలవాటైంది. సామూహికంగా చేయటం వల్లనేమో నాకు ఒక నెల రోజుల్లోనే ఐదు సంవత్సరాలుగా ఉన్న గైనిక్ ప్రాబ్లం పూర్తిగా తగ్గింది. తర్వాత కూడా మెడిటేషన్ కంటిన్యూ చేస్తూ ఉన్నాము. అలా చేస్తూ ఉన్న సమయంలోనే నాకు ఎన్నో మిరాకిల్స్ జరిగాయి, ఎన్నో అనుభవాలు వచ్చాయి. ఇంతకుముందు నక్షత్రలోకం చూశానని చెప్పాను కదా, అలాగే చంద్రమండలం చూశాను మెడిటేషన్లో. అంతేకాకుండా భీష్మాచార్యుల వారు, అయ్యప్ప స్వామి ప్రత్యక్ష దర్శనం అయింది. నా ఇంటి స్థితిగతులన్నీ కూడా బాగుపడ్డాయి. స్థూల సూక్ష్మ శరీరాలు ఎలా ఉంటాయో తెలుసుకోగలిగాను. సూక్ష్మ శరీరయానం చేశాను. మన శరీరంలో నుండి శ్వాస బయటకు వెళ్ళినప్పుడు మనం శరీరం మన శరీరం ఎలా ఉంటుందో చూసుకోగలిగాను. నా భృకుటి స్థానంలో ఒక దివ్యమైన వెలుగు ఎప్పుడూ కనబడుతూ ఉంటుంది. ఇలా ఎన్నో అద్భుతాలతోటి నేను ఆధ్యాత్మికత వైపు మళ్లించబడ్డాను. మానసికంగా ఎంతో ధైర్యాన్ని సంపాదించుకున్నాను. మెడిటేషన్ అనేది ఏ పూర్వజన్మ పుణ్యమో ఉంటే కానీ మన దాకా రాదు అని నేను గట్టిగా నమ్ముతాను. అలా ఎప్పుడైనా ఎవరైనా మెడిటేషన్ చేయమని మీకు చెప్తే మీరు దానిని ఎలాంటి పరిస్థితుల్లో కొట్టిపడేయకండి. తప్పకుండా మెడిటేషన్ చేయండి. నలభై రోజులు తప్పనిసరిగా రోజుకు ఒక గంట అయినా సమయాన్ని కేటాయించి చేసినట్లయితే తప్పనిసరిగా మన యొక్క స్థితిగతులు బాగుపడటమే కాకుండా ఎన్నో పూర్వజన్మల కర్మలు కూడా తొలగిపోయేదానికి అవకాశం ఉంది. ఉన్నది ఒక మెడిటేషన్లో మాత్రమే. ఈ స్టోరీ చదివిన ఎవరైనా ఇన్స్పైర్ అయ్యి మెడిటేషన్ చేసినట్లయితే వాళ్ళ జీవితం ఆనందమయం కావాలని కోరుకు కోరుకుంటూ అందరికీ శుభాభినందనలు. Thank you for watching.